V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఇంకా ఎవరైనా ఏదైనా ఇబ్బంది పడితే, ఏదైనా లవ్ జిహాద్ కేసులు ఏదైనా అయింది, ప్రాబ్లం అయింది, వాళ్ళకి వెళ్ళి సపోర్ట్ చేస్తాం. అది అక్కడ అక్కడతో అయిపోదు, ఇంకో దగ్గర. నేను చెప్తాను శివాన్ని, మీకు ఎవరికి తెలియని విషయం. రోజు ఇప్పుడు ఈ క్షణం నా ఫోన్లో చూపిస్తాను నీకు.
హ్మ్.
నిన్న ఇవాళ ఉదయం కూడా, ఇందాక నిన్న సాయంత్రం కూడా పట్టించినాను.
హ్మ్.
రోజు నేను గోరక్షలు కొన్ని కొంతమంది ఉంటారు, వాళ్ళందరికీ నేను ఫార్వర్డ్ చేస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆంధ్ర నుంచి వస్తున్నా గో నిన్న నిన్న నైట్ కూడా పట్టుకున్నారు మా వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంటే నేను ఇదే ధ్యాసలో ఉంటా.
హ్మ్.
నేను చేసే పనులు లవ్ జిహాద్ కేసుల కోసం రాత్రి పగలు ఫోన్ వస్తే వెళ్ళిపోతాను, నిద్రపోను నేను.
హ్మ్. హ్మ్.
ఫోన్ వచ్చిందంటే ఏ టైం ఎలా ఉందని ఎన్నో ఉన్నాయి నా దగ్గర ఇన్ని.
లవ్ జిహాద్ కేసులేంటండి అవి?
లవ్ జిహాద్ అంటే ఆడపిల్లల్ని హిందూ అమ్మాయిలు టార్గెట్ చేసి ముస్లిం ముస్లిం అబ్బాయిలు ఇష్టం తెలుసు కదా మీకు, వాళ్ళు కేరళ స్టోరీ లాగా ఏదో సంథింగ్ వాళ్ళు ట్రాప్ చేస్తారు అని.
హ్మ్. ముస్లింలు అవును. నడుస్తుంది ఈ మధ్య. ఈ మధ్య నడుస్తుంది. అవును.
ఈ అమ్మాయిలు హిందూ అబ్బాయిలు దొరకనట్టు వాళ్ళకే పడతారు. అది ఎందుకో మరి ఎలాగో తెలియదు, వాళ్ళు ఏం చేస్తారో తెలియదు.
ఆ! అవును.
మీలాంటి అబ్బాయిలు ఉన్నారు హిందువులు, మీకు పడరమ్మా, ఖచ్చితంగా పడరు, ఖచ్చితంగా అక్కడే పడతారు వాళ్ళు, ఏదో ఉంటుంది అక్కడ.
అవును.
సో వాళ్ళు పడరు. పడకుండా దాని తర్వాత నికాహల ఎన్ని చెప్తాం తెలుసు వాళ్ళకి మేము.
ఆ!
ఈ లవ్ జిహాద్లో ఎన్ని రకాలుగా అమ్మాయిల్ని ఇది చేస్తారో, ఆ అబ్బాయిలకి ఎన్ని సపోర్ట్. మీరు కేరళ స్టోరీ చూస్తే అర్థమైపోద్ది, నిజం అదే జరిగేది, అదే ఎవరేమనుకున్నా జరిగేది అదే, కాదు అనడానికి లేదు, మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి.
అవును. చూసాను. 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 ఆ! పట్టుకె పట్టుకెళ్ళిపోతారా వాళ్ళు?
సో పట్టుకెళ్ళిపోవడం ఏంటి, అమ్మాయి నిన్ను వదిలేసి ఇప్పుడు నువ్వు అన్నయ్య అయితే నిన్ను నువ్వెవడో అసలు నాకు నువ్వు అన్న కాదంటది అని వెళ్ళిపోద్ది అమ్మ నాన్న వదిలేసి.
హ్మ్.
మనం ఎంత ట్రై చేసినా వినదు.
హ్మ్.
ఎన్నో ఉన్నాయి అందులో, చాలా రకాలు ఉన్నాయి, ఎన్ని రకాలుగా ఉంటాయి.
హ్మ్.
మేమైతే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, పేర్లు ఎందుకు అవసరం లేదు.
హ్మ్.
తెల్లవారుజాము నాలుగు ఐదు వరకు కూర్చున్నాం మేము.
హ్మ్.
కూర్చొని అమ్మాయి బ్రెయిన్ వాష్ చేస్తే అమ్మాయి మారింది. అంటే అబ్బాయిని చేసుకోవడానికి, అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్, అమ్మాయి డాక్టర్, పోస్ట్ గ్రాడ్యుయేషన్కి వెళ్తుంది ఆమె, డాక్టర్ ఇదైపోయి.
హ్మ్. హ్మ్.
అలాంటి అమ్మాయిని పటాయించారు. అంటే మొన్న మొన్న ఒక పాకిస్తానీ కేసు చూశారు మీరు, అది దాంతో మీ అందరికీ తెలుసు.
అవును. మొన్న రీస్ న్యూస్ అవును.
మేము రో నెలలో Karate Kalyani మంచే చేస్తుంది అని చాలా తక్కువ మందికి తెలియచ్చు. నేను ఎప్పుడు బయట చెప్పను ఇవన్నీ. సో రోజు నేను ధర్మం కోసం, నా దేశం కోసం, నా రాష్ట్రం కోసం, లేకపోతే నేనున్న ప్రదేశంలో ఎవరైనా ఇబ్బంది వీటి కోసం పనిచేస్తూ ఉంటాం.
హ్మ్.
దానివల్ల రూపాయి ఏమి రాదు మనకి.
హ్మ్. హ్మ్.
మన తిరిగి మన పెట్రోల్, మన డబ్బులు మనం ఖర్చు పెట్టుకొని మనం వెళ్ళాలి.
హ్మ్.
ఇప్పుడు పది నేను దూరం వెళ్ళాలి, ఎక్కడో లింగంపల్లి వెళ్ళాలి, ఇక్కడ నుంచి వెళ్ళాలంటే వెయ్యి రూపాయలు పెట్రోల్ ఈజీగా కాలుతుంది నాకు వెళ్ళి రావడానికి కదా.
హ్మ్. అవును. అవును. అవును.
అది నాదే, నేనే వేసుకోవాలి, నాకు ఎవరు ఇవ్వరు.
హ్మ్.
నా నా పిల్లలు అయ్యో మన హిందూ అమ్మాయిలు ఇలా ట్రాప్ అయిపోతున్నారే, ఇలాంటి బాధలు పడుతున్నారే, రేపు పొద్దున్న వాళ్ళు ఫ్రిడ్జ్లో దొరుకుతారా, సూట్ కేసులు దొరుకుతారా అనుకునేవాళ్ళు.
హ్మ్.
అంటే అందరూ అట్లనే ఉంటారా అని మాట్లాడతారు ఫస్ట్ వాళ్ళు.
హ్మ్. అదే అవును. ఇప్పుడు మామూలుగా మ మంచిగా పెళ్లి చేసుకొని అమ్మాయి ముస్లిం అబ్బాయి, హిందూ అమ్మాయిలు పెళ్లి చేసుకొని కూడా ఉన్నారు కదా!
సేమ్ అదే అంటారు.
కొన్ని జంటలు మరి.
అంటే తక్కువ ఉంటారండి, తక్కువ ఉంటారు. అలా ఉండేవాళ్ళు లేరని చెప్పను, చాలా తక్కువ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి మంచి అబ్బాయిలు ఉన్న వాళ్ళు తక్కువ ఉంటారు.
హ్మ్.
మాక్సిమం వాళ్ళకంటే నలుగురిని చేసుకోవచ్చు కదా.
హ్మ్.
ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాక వాళ్ళకున్న చట్టం నలుగురిని చేసుకోవచ్చు కదా.
చట్టం ముగ్గురు, నలుగురు. అవును. అవును.
ఈ అమ్మాయి మీద ఎప్పుడు మోజు తిరిగితే అప్పుడు తలాక్ చెప్తాడు. ఇప్పుడు అది లేకపోయినా ఏదో ఒకటి చేసి ఈ అమ్మాయికి ఎంతో కొంత ఇచ్చి, మొన్న మన అమ్మాయి పాకిస్తాన్ మీద అదే అయింది, పాకిస్తాన్ గొడవ అదంతా.
హ్మ్. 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 హ్మ్.
అమ్మాయిని ఇప్పుడు అమ్మాయి ఉంటుండగా అమ్మాయి రెడ్ హ్యాండెడ్ ఇంకొక అమ్మాయితో పట్టించిందిగా.
హ్మ్. హ్మ్.
సో ఈ అమ్మాయికి బాబు పుట్టాడుగా, మరి ఈ అమ్మాయిని ఎందుకు వదిలేసాడు, మరి చేసుకున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
సో ఇలాంటి కేసులు ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దానివల్లే మీరు అమ్మాయిలు ట్రాప్ పడకండి. మీరు వెళ్ళిపోయిన తర్వాత మీరు నలుగురిని చేసుకునే అవకాశం ఉంది, మిమ్మల్ని మేము అప్పుడు రక్షించుకోకుండా ముందే మేము చెప్పుకోవచ్చు కదా అని మేము అన్ని విధాలుగా వాళ్ళు ప్రయత్నం చేస్తాం.
హ్మ్. ఆ! హ్మ్.
ఇదో పెద్ద హెడ్ఏక్ అనమాట మనకి ఫ్యూచర్కి.
హ్మ్.
ఏంటి ఇప్పుడు ఒక మాట చెప్తా, ఇప్పుడు లక్ష్మి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు ఒక ఎవరో అబ్బాయి, అజీజో ఏదో పేరు అనుకో, ఏదో మన పేర్లు ఎందుకు మనకు అనవసరం, ఎవరో ముస్లిం అబ్బాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఒక అజీజ్ అన్న అబ్బాయిని పెళ్లి చేసుకున్న ఈ లక్ష్మి ఫాతిమా అయ్యింది అనుకుందాం, ఫాతిమా అయ్యింది అంతే కదా, మారకపోతే చేసుకోడు.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. అంతే. అవును. ఆ!
మేము ఎంతో ట్రై చేస్తాం హిందూగా మారి చేసుకుంటే మా ఇంట్లో ఒప్పుకోరు అంటాడు. ఎంత ఘోరమో. మొన్న ఒక అమ్మాయి, ఒకే సింగిల్ అమ్మాయి, అక్కడ అమ్మాయి కోసం తల్లిదండ్రులు బ్రాహ్మణు ఏడ్చారు, అమ్మాయి వినలేదు వినలేదు. మూడు సంవత్సరాల నుంచి బొట్టు పెట్టుకోవడం మానేసింది అబ్బాయితో రిలేషన్ స్టార్ట్ అయినాక.
హ్మ్.
ఇప్పుడు అమ్మాయి బొట్టు నాకు పెట్టింది వాళ్ళ మదరు, నేను పెడదామని అనుకుంటే అమ్మాయి పెట్టించుకోదంట, అరుస్తుందంట. సో అమ్మాయిని కన్వర్ట్ చేసేసాడు, ఈ అబ్బాయి కన్వర్ట్ అవడు. ఇప్పుడు ఈ అబ్బాయి, ఈ లక్ష్మి అన్న అమ్మాయి ఫాతిమా అయిపోతే అజీజ్ కొడుకుగా పెరుగుతారా పిల్లలు, లక్ష్మి పిల్లలుగా పెరుగుతారా?
అవును.
ఫాతిమా పిల్లలు ఆటోమేటిక్గా అజీజ్ పిల్లలు అంతేనా?
ఫాతిమా. ఆ! హ్మ్.
మరి అప్పుడు హిందూ సంతతి పెరిగిందా, ముస్లిం సంతతి పెరిగిందా?
హ్మ్. హ్మ్.
ఎవరిని పెంచుతున్నారు మీరు?
అవును. అవును.
వాళ్ళకి ఎంతమంది నేను కనాలి? నలుగురు పిల్లలు మినిమం కంటేనే వాళ్ళు ఆడదానిగా యాక్సెప్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మినిమం నలుగురిని కనాలి, ముగ్గురు నలుగురిని కంటే మంచి భార్య.
హ్మ్. హ్మ్.
తర్వాత కూడా ఇంకొక నలుగురు భార్య చేసుకుని ఒక్కడే పన్నెండు మందిని కూడా కంటాడు, పదిహేను మందిని కూడా కంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఒకరు లేక ముద్దు, ఇద్దరు ముద్దు అని చెప్పి ఇద్దరితో కట్ చేస్తాం. ఇప్పుడైతే ఒకరే అయిపోయారు, అమ్మో నాకు ఓపిక లేదన్న వాళ్ళు అయిపోయారు ఇప్పుడు, ఎందుకంటే జంక్ ఫుడ్లు.
హ్మ్. అవును.
సో వాళ్ళకి ఓపిక ఉండదు, ఒక్కళ్ళే కంటారు. సో ఇప్పుడు హిందూ సంతతి తగ్గిపోతే రేపు పొద్దున ఒకరోజు వచ్చి నిజం జరిగేది, ఎవరేమనుకున్నా పర్లేదు, జరిగేది ఇదే.
హ్మ్. హ్మ్.
ఒకరోజు గట్టిగా వాళ్ళకి అజాయింపు వచ్చిందనుకో అంటారు కదా, వాళ్ళకి దీనిలోంచి వస్తుంది కదా, దీనిలోంచి తన సరసే జుదా అంటాడు,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది తీసేస్తాడు. మన పక్కనే ఉన్న మన పక్కనే ఉన్న మన ఫ్రెండు, ముస్లిం ఫ్రెండు నీ ఇంటికి వచ్చి నీ మీద ఫైట్ చేస్తాడు.
హ్మ్.
ఆ రోజుకి హిందూ ఎంతమంది ఉన్నారు, ముస్లిం పాపులారిటీ ఎంత ఉంది?
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ జరగకుండా హిందూ అమ్మాయిలు కాపాడుకోవడం మా పని.
హ్మ్.
హిందూ అమ్మాయిల కోసం ఫైట్ చేస్తాం రాత్రి పగలు, మేము వెళ్తాం, చెప్తాం.
హ్మ్.
ఎంతోమంది సంఘం కోసం పనిచేసే సంఘ సేవ సంఘ సేవ చేసే ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విహెచ్పి వాళ్ళు, నాలాంటి కొన్ని సంస్థలు ఎంతోమంది ఫైట్ చేస్తాయి.
హ్మ్.
నా శ్రీ ఆదిభట్ల శ్రీ కళాపీఠం అని పెట్టుకున్నాను.
హ్మ్.
నా సంస్థల తరపున నేను ఎన్నో ఫైట్లకు వెళ్తాను, గోరక్ష చేస్తాను, అమ్మాయిల కోసం ఫైట్ చేసి ఈ లవ్ జిహాద్ చేస్తాను.
హ్మ్.
అంతేకాకుండా గుళ్ళు గోపురాలు కూలగొడితే వెళ్తాను, ఎక్కడైనా ఏది చెయ్యనో చెప్పు అన్నీ చేస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అందరూ బోర్డర్లో సైనికులు ఎలా కాపలా కాస్తారో మా చుట్టూ జరుగుతున్న ఈ ఈ ధ్వంసాలు విధ్వంసాలన్నిటికీ మేము కూడా అలా కాపలా కాస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ జనాలకి తెలియదు.
కళ్యాణ్ ఏం చేస్తుందంటే సినిమాల్లో చేస్తుంది, బయటకు వచ్చి పబ్లిక్లో అందరి మీద ఫైట్ చేసి అరుస్తుంది, ఏదో డిబేట్లో మాట్లాడుతుంది అనుకుంటారు. నేను రోజు అర్ధరాత్రి పూట కూడా గోరక్షకి వెళ్ళేది ఎవడు చూశాడు ఇంటికి వచ్చి? చూడలేదు. నాకెంత థ్రెట్ ఉంది ఎవరికి తెలుసు, ఏ రోజు నేనేమైతానో తెలీదు. నా ప్రాణం కూడా నేను వదిలి దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తుంటే ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళకి ఇచ్చే విలువ లేదు అసలు. వాళ్ళు విలువిస్తారని నేను భయం చెయ్యం. ఎందుకో తెలుసా, నా మనసులో నాకు దేశభక్తి నరనరాల్లో ఉంటే, నా దైవభక్తి నరనరాల్లో ఉంటే, నా హిందూ దేవీ దేవతల కోసం, నా ధర్మం కోసం నేను పోరాటం. ఎందుకంటే నేను పుట్టింది పవిత్రమైన భారతదేశం. భారతదేశ గడ్డపై పుట్టిన ప్రతి ఒక్కరూ రుణపడి ఉండాలి. నా వల్ల ఏదైనా రుణం అయితే ఏదో ఒక దానిలో నేను ఫైట్ చేస్తున్న దానిలో పనికి వస్తే ఒక్క అమ్మాయి మారినా చాలని మేము ప్రయత్నం, ఎంతోమందిని మారుస్తున్నాం కదా, ఎంతోమందిని సేవ్ చేస్తున్నాం కదా. కానీ బయట పెట్టమని ఎందుకో తెలుసా, నేను ఇవాళ నా ఫేస్బుక్లో ఒక సంవత్సరం నుంచి పెట్టని పోస్టులు బోల్డ్ ఉన్నాయి, చేసినవి చేసిన కార్యక్రమాలు పెడితే నాకు టైమే దొరకదు తెలుసా, అన్నీ ఉన్నాయి. నాకు అసలు నేను నేను మొన్న ఇద్దరిని మార్చాను. అంటే మార్చడం అంటే వాళ్ళని స్వధర్మంలోకి తీసుకొచ్చుకున్నా. విజయవాడ హోటల్లో ఉండి నా నా కారు ఆగిపోతే సర్వీసింగ్ ఇచ్చి ఇవన్నీ చేసుకుని ఆ రెండు రోజులు అక్కడ ఉండి వాళ్ళు ఆల్రెడీ ఎప్పటి నుంచో నాకు తెలుసు, హిందూ పేర్లు భవానీ, జ్యోతి ఇలాంటి పేర్లు చూస్తే వాళ్ళు చర్చిలకు వెళ్తారు. చర్చిలకు వెళ్ళండి, ఎవరు వద్దన్నారు, కానీ నువ్వు ఎక్కడ పుట్టావు, ఇంట్లో అందరూ అదే ధర్మంలో ఉంటూ నువ్వు ఒక్కదాని ఎందుకు మారావంటే ప్రలోభం. ఏం ప్రలోభం పెడుతున్నారు అసలు ఏంటనే, నా ధర్మం ఏంటి, నువ్వు ఎలా ఉండాలి, ఎక్కడ పుట్టావు, ఏం చేసావు అని చెప్తే అన్ని విషయాలు మాట్లాడిన తర్వాత నిజమేనమ్మా మాకు ఇలాగే చెప్పారమ్మా అని, మీకు ఇలాగే చెప్పి మారుస్తారు. సో నీ ధర్మం నువ్వు తెలుసుకో, నువ్వు ఎక్కడున్నావు, ఎక్కడ పుట్టావు, నువ్వు ఉండాలని చెప్పి నేను కొన్ని మాటలు చెప్పి కొన్ని కథలు చెప్పి వదిలేసా. ఇప్పుడు పెద్ద స్టోరీ అదంతా. సో అదంతా కట్ చేస్తే రెండో రోజు నేను బయలుదేరి వచ్చేస్తున్నప్పుడు నేను కుంకుమ తీసుకెళ్ళి బొట్టు పెట్టుకుంటావు కదా, ఇంకెళ్తావు కదా, నువ్వు వెళ్ళవు కదా అంటే నేను చర్చికి వెళ్ళను ఇంకా అన్నది. సరే అని అనేసి అమ్మాయి బొట్టు పెట్టి తారక మంత్రం చెప్పించి మొత్తం అని చెప్పి, నీకేం బలవంతంగా ఏం పెట్టలేదు కదా బొట్టు, నీకు మనస్ఫూర్తిగా ఇష్టపడి అంటే లేదమ్మా నా నా ఇష్టపూర్వకంగా నా మతిలో ఉండి నేను నా ధర్మం నా ఇంట్లోకి నేను వచ్చానని చెప్పి నా వీడియో ఉంది నా దగ్గర, పెట్టలేదు ఇంకా నేను ఫేస్బుక్లో పెడితే అది ఫుల్ జనాలకు వెళ్తుంది. కానీ పెడతాను, మేబీ పెడతాను, నాకు అంత టైం లేక నేను పెట్టలేదు, దాన్ని ట్రిమ్ చేయాలి ఇవన్నీ చేయాలి ఉంటాయి కదా, పెట్టలేదు. సో ఒక పోస్ట్ పెడితే నేను రెండు వేల లైక్లు చేరువైంది, రెండు వేల లైక్లు ఎన్నో ఇవన్నీ వెళ్ళినాయి ఒక పోస్ట్ పెడితేనే, ఒక అరవై వేలు వ్యూస్ అన్నీ వచ్చాయి. సో పోస్ట్ పెట్టా ఇలా జరిగింది అని నేను వీడియోతో పెడితే వైరల్ అవుతుంది అది. కానీ నేను నా అనుక్షణం నేను పనిచేస్తుంది, నేను నేను పుట్టిన నేల కోసం, నా ధర్మం కోసం, నా తల్లిదండ్రులు నాకు ఇచ్చిన సంస్కారం చేస్తున్నాను. ఎందుకంటే నేను హరికథ చెప్తా, దేవుడి గురించి మాట్లాడతా, నా హరికథ విన్న వాళ్ళు ఎవరైనా సరే కొంతైనా మారాలని నేను నాకు తెలిసిన నా గురువులు చెప్పిన విషయాలు చెప్తా. నేను దాని మీదే బ్రతుకుతున్నా.
ఎందుకంటే ఇండస్ట్రీ వాళ్ళ మీద ఫైట్ చేసినాక ఇండస్ట్రీ వాళ్ళు కొంచెం సినిమాలు దూరం పెడతారు కామన్గా.
దూరం పెట్టారా?
సో ఇండస్ట్రీ వాళ్ళ మీద ఫైట్ చేశాను నేను. సో ఆటోమేటిక్గా నాకు ఫుడ్ పెడుతుంది ఎవరు?
హ్మ్.
హరికథ. హరికథ చెప్తున్నా ఇప్పుడు నేను.
అవును. చెప్ మొన్న కూడా మేము ఫోను చేసినప్పుడు ఎళ్తాను.
నేను హరికథ ఎస్ నేను హరికథ చెప్తున్నా.
హ్మ్.
బాగా యాక్టింగ్ చేసేప్పుడు కూడా మనకు సపోర్ట్ చేస్తారు, ఇలా చెప్పు డైలాగ్ అలా అవన్నీ ఉంటాయి. మళ్ళీ మనం ఏదైనా తప్పు చేసినా బాగా చేసాం చేస్తే కూడా
హ్మ్.
బాగా చెప్పావు అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే అంటే ఆయన అన్ని విధాలుగా మంచి ఆయనే, కానీ ఏం చెప్తాం అలాంటి పెద్దోళ్ళ గురించి?
లేదు. హ్మ్.
తప్పు అని అనలేము, తప్పు ఆయన విధానం అది అని చెప్పలేము.
హ్మ్. హ్మ్.
అది తప్పు పట్టే విధంగా ఉంది కాబట్టి పెద్దవాళ్ళని మనం ఏమని తప్పు పడతాం?
హ్మ్. హ్మ్.
కానివ్వండి, కొంతమంది మనం మన ఇంట్లో ముసలమ్మలు ఉంటారు, బాగా మూలన కూర్చుని ఉంటారు. కొంతమంది బాగా వయసు అయిపోయి ఉంటుంది, వాళ్ళు చేదస్తం పెరిగిపోతుంది, వాళ్ళు ఏదేదో మనం ఏది మాట్లాడినా దానికి ఏదో ఒకటి తీస్తారు.
హ్మ్. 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 హ్మ్.
సో వాళ్ళకన్నీ చిన్నప్పుడు నీకు అది చేయలేదరా, నేను ఇది చేయలేదరా అని వస్తాయి.
హ్మ్. <chuckles> హ్మ్. ఆ!
అప్పుడు మనం ఏమంటాం, సరేలే నువ్వే చేసావులే అని వదిలేస్తే అయిపోయింది, లేకపోతే పెద్ద గొడవ.
హ్మ్. ఆ! ఆ!
సో ఆయన ఒక పెద్ద ఇండస్ట్రీకి ముసలాయన అయిపోయారు, పెద్ద ఆయన అయిపోయారు, చేదస్తం పెరిగింది, ఆయన ఏం మాట్లాడినా పట్టించుకోకూడదు అంటాను నేనైతే.
హ్మ్. అంతేనా? <chuckles> అంటే నైన్టీన్ ఎయిటీన్‌లో ఒక అమ్మాయిని చదివించుకోవడమే కష్టం.
నేనైతే అది పట్టించుకో.
అలాంటి టైంలో మీరు చాలా కలలు <smacks lips> like singing గాని, అంటే హ అంటే చదివించడమే కష్టం. అలాంటి టైంలోనే హరికథలు, పాటని గాని, డాన్స్‌లని గాని ఇవన్నీ నేర్చుకునే ఇది అంటే మీ అటు సైడ్ ఎలా ఎళ్లారు? ఎలా రాగలిగారు అని?
చిన్నప్పటి నుంచి నేను హరికథ వింటూ పెరిగాను ఇంట్లోనే.
హ్మ్. హ్మ్.
సో నేను వింటూ పెరుగుతున్నప్పుడు నాన్నగారు హరికథ నాకు చిన్నప్పటి నుంచి, మా నాన్నగారు మృదంగం వాయించడం, మృదంగం ఆల్ ఇండియా రేడియో మృదంగ విద్వాన్ ఆయన.
హ్మ్. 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 హ్మ్.
పెద్ద పెద్ద హరిదాసులకి, అప్పుడున్న పెద్ద పెద్ద హరిదాసులకి నాన్నగారు మృదంగిస్ట్.
హ్మ్.
ఇప్పుడు పద్మశ్రీ వచ్చి మొన్న మొన్న కాలం చేశారు ఒక ఆయన, ఆయనకు కూడా ఎన్నో వేల కథలు నాన్నగారు వాయించారు.
హ్మ్. ఆ! హ్మ్.
నాన్నగారు చాలా పెద్ద మృదంగిస్ట్. అంటే వాళ్ళ వాళ్ళందరి దృష్టిలో నాన్నగారు ఉంటే ఏదన్నా ముందుకెళ్ళిపోద్ది అన్నంత మంచి పేరు నాన్నగారు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
చాలా టాలెంటెడ్, మంచి గాత్రం, ఘంటసాల గారి గాత్రంలో ఉంటుంది నాన్నగారు.
హ్మ్. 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 హ్మ్.
అందుకే ఆయన అలా పాడేవారు ఘంటసాల గారి పట్ల, మేము కూడా నేర్చుకునేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
సో తమ్ముడు నేను ఇద్దరం చాలా చిన్నోళ్ళం.
హ్మ్.
తమ్ముడికి అంతే వన్ ఇయర్ మీరు చెప్పిన ఎయిటీకి.
హ్మ్. హ్మ్.
సో నాకు వాడికి వన్ ఇయర్ డిఫరెన్స్.
హ్మ్.
సో నేను ఏమంటానంటే ఇప్పుడు ఈ విధంగా మేము చిన్నప్పుడు నేను నైంటీ నైంటీ ఫైవ్
హ్మ్. అన్ అంటే నైన్టీన్ ఎయిటీ అంటే నైన్టీన్ ఎయిటీ అంటే ఆ ఎయిటీస్ మొత్తం. <smacks lips> ఆ!
ఎయిటీస్కి నేను అసలు ఇంకా చిన్న పా నేనెంతండి చాలా చిన్న, లేదు నే టెన్ ఇయర్స్ కూడా లేవు, టెన్ ఇయర్స్ ఉంటాయి అలా అనుకుందాం.
ఇప్పుడు ప ప పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదికి ఆ! ఆ టైంకి ఆ! అదే.
సో నేను ఇప్పుడు ఆ టైంలో హరికథ నేర్చుకోవడం మొదలు పెట్టడం కదా, విన్నాను. So అనుకుందాం నేను ఆ ఎయిటీస్కి చిన్న పిల్లని.
okay. Okay. ఓ హ్మ్. హ్మ్.
సో నేను నైంటీ ఫోర్ నైంటీ ఫైవ్ ఆ టైంలో నా టెన్త్ క్లాసు, ఆ టైంలో నేను అలా ఉన్నాను నేను అలా ఉన్నాను కాబట్టి నేను అప్పటికి కరాటే నేర్చుకున్నాను, హరికథ నేర్చుకున్నాను.
హ్మ్. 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 హ్మ్.
చదివించడం కష్టం, మా ఇంట్లో మేము కష్టాలు పడి వచ్చాం.
అవును.
మా నాన్నగారు చాలా కష్టపడి మమ్మల్ని పెంచారు.
హ్మ్. హ్మ్.
మాకు ఫుడ్ తినడానికి కష్టపడాల్సిన రోజులే అవన్నీ. ఓపెన్గా చెప్పాలంటే మేము ఇద్దరు పిల్లల్ని పెంచాలి, వాళ్ళు బాగా చదువుకోవాలి.
హ్మ్. హ్మ్.
కాబట్టి నాన్నగారు రాత్రి పగలు హరికథలు చెప్పేవారు, వెళ్ళి మృదంగం వాయించేవారు.
హ్మ్.
పల్లెటూరుకు వెళ్ళి మా నాన్నగారు కోతలు నూర్పులు అయినప్పుడు వెళ్ళి రామనామస్మరణ చేసి హరికథ చెప్పి, మా తమ్ముడు చిన్న డోలక్ పట్టుకొని వెనక సపోర్ట్కి వెళ్ళేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరు సైకిల్ మీద వెళ్ళి ఇరవై కిలోమీటర్లు పది కిలోమీటర్ రేడియస్లో ఉన్న అన్ని ఊర్లకి వెళ్ళి ఆ రామాలయం దగ్గర రామాని రామనామ కీర్తన చేసి రాముడి గురించి పాడి రామ సంకీర్తన చేస్తే నచ్చిన వాళ్ళు వచ్చి హరికథ చెప్పారు కదా అని విన్నవాళ్ళు ఎవరికో మనసు కరిగి ఆ పాట బాగుంది అంటే నాన్నగారు ఓంకారనాదాలు లేకపోతే శంకర నాద శరీర పాడితే మైక్లో అలా జనాలందరూ వచ్చి కూర్చుండిపోయారట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పాట విని వచ్చేసేవారు, అంత మంచి గాత్రం నాన్నది.
హ్మ్.
సో వచ్చి మా పిల్లల ఫీజులు కట్టుకోవాలి కదా అని ఆయన కష్టపడితే ఈరోజు Karate Kalyani ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజు నాన్నగారు వెళ్ళి అక్కడ వెళ్ళి కష్టపడి రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయలు ఇన్ని వస్తే ఆ చిల్లర చిల్లరలే అంత రూపాయి నోట్ల కన్నా కూడా చిల్లర ఎక్కువ ఉండేది.
హ్మ్. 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 ఆ! హ్మ్.
రూపాయి, రెండు రూపాయలు, అర్ధ రూపాయి, రూపాయి, పావలా ఇవన్నీ ఆ టైంలో కదా అవే ఎక్కువ.
అప్పుడవే ఎక్కువ. అప్పుడవే.
కానీ అవన్నీ నేను ఉదయాన్నే మాకు నైట్ ప్రోగ్రామ్కి వెళ్ళి వచ్చేసరికి ఏ పన్నెండో పదకొండో నేను పడుకుని పోయేదాన్ని, నాకు తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
సో తమ్ముడు నాన్నగారు నిద్ర ఉండేది కదా వాడు పాపం చిన్నప్పుడు వచ్చేవాడు, నాన్నగారితో పాటు వచ్చాడు. ఇలా సైకిల్ మీద కూర్చున్నాడు నిద్రపోతుంటే ఇలా ముందును కూర్చోబెట్టి తక్కువ వచ్చేవారు.
హ్మ్. హ్మ్.
ఏ పదకొండు అంత అప్పుడు పదకొండు అంటే నిద్రపోవడం అంటే ఎక్కువ.
హ్మ్.
తొమ్మిదికి ఏడుకి మొదలు పెట్టినా ఏడుకి మొదలు ఆ ఏడుకి మొదలు పెట్టినా కవిట్లో మా తాతగారు శ్రీకాకుళం ఏడున్నరకు అక్కడ పడుకునేవాళ్ళు వెళ్తే మేము.
ఎయిటు, ఎయిటు. హ్మ్. హ్మ్. ఆ! ఇ ఇప్పటికి ఉంది తొమ్మిది లోపల.
మా ఇంట్లో కూడా అంతే తొమ్మిది లోపల ఇప్పుడు ఇప్పుడు కూడా ఉంది.
<chuckles>
ఇప్పుడు అప్పుడు మేము ఏడు ఎనిమిది గంటలకు పడుకునేవాళ్ళం చిన్నపిల్లలం కాబట్టి, ఎవరైనా అంతే అప్పుడు ఆ ఊర్లో.
హ్మ్. హ్మ్.
సో నాన్నగారు పది పదిన్నర పదకొండుకి వచ్చేవారు. నేను పడుకునేది నిద్రలోనే. ఉదయం లేచాక నేను తమ్ముడు ఇద్దరు లెక్క పెట్టడం అవన్నీ.
హ్మ్. హ్మ్.
ఇరవై వచ్చింది, ముప్పై రూపాయలు వచ్చింది, యాభై రూపాయలు, ఇవన్నీ మా అమ్మ జాగ్రత్త చేసి చిట్టీలు కట్టి లేకపోతే అవి చేసి ఇవి చేసి మా ఫీజులు కట్టి, ఏదో పుస్తకాలకు వాటికి ఫీజులు పెద్ద ఉండవు, గవర్నమెంట్ స్కూల్లోనే చదివాం కాబట్టి.
హ్మ్. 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 హ్మ్.
కానీ పుస్తకాలు బట్టలు ఉంటాయి కదా కామన్గా, మా పిల్లలు బాగా పెరగాలి అని అట్లా మమ్మల్ని అందరినీ కష్టపడి నాన్నగారు చదివిస్తే మా తమ్ముడిని నన్ను ఈరోజు తమ్ముడు కానీ నేను కానీ ఒక స్థాయిలో ఉన్నాం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మేము ఏ చెడు అలవాట్లకి మేము వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కష్టాలు చూసాం.
హ్మ్. హ్మ్.
మనకి ఇప్పుడు ఇండస్ట్రీలో వచ్చి పాతిక సంవత్సరాలు పబ్బు తెలీదు.
హ్మ్.
ఏదైనా రిలీజ్ ఫంక్షన్స్కి వాటికి వెళ్ళడం తప్ప పర్సనల్గా నేను ఎప్పుడు నాకు నాకు అవన్నీ ఏ నేను ఎప్పుడు వెళ్ళను చూసుంటావు నువ్వు ఎక్కడ కనిపించాను నేను ఎప్పుడైనా ఏ పార్టీ నేను కనిపిస్తానా?
పబ్బులు ఇండస్ట్రీ పార్టీలకెళ్ళా. ఆ! లేదు కనిపియలే. ఆహా! హ్మ్.
కనిపించండి. ఎందుకంటే నేను అది కాదు, నేను అది కాదు. నేను ఎంతసేపు ఆర్థోడాక్స్ ఫ్యామిలీ నుంచి వచ్చామా, మా నాన్నగారు మా అమ్మగారు సంగీతం విద్య ఈ ఎలాగా హరికథ అవన్నీ పట్టేసాయి మన సంప్రదాయం, వీటితోనే ఉన్నానేమో నేను అలాగే.
హ్మ్. హ్మ్. టాప్.
నాకు చిన్న చిన్నవి ఇండస్ట్రీకి వచ్చాక అనిపిస్తుంటాయి కానీ ఏ రోజు మనం విచిత్రమైన పోకడలకు పోకుండా ఇప్పటివరకు అలాగే ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో నేను ఇలాగే ఉన్నాను.
హ్మ్. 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 హ్మ్.